ఎటువంటి మనక్లేశాలున్నా, ఎటువంటి గొడవలున్నా, సంసారంలో ఉండొచ్చు, ఆఫీసులో ఉండొచ్చు, భార్యాభర్తల మధ్య ఉండొచ్చు, కొంతసారి పిల్లలతో కూడా రకరకాల గొడవలు వచ్చి మనశ్శాంతి కోల్పోతూ ఉంటారు. ఈ కాలం పిల్లల్ని పెంచడం కష్టం, వాళ్ళని ఒక మార్గంలో పెట్టడం కూడా చాలా కష్టమైపోతుంది తల్లిదండ్రులకి.
ఎస్.
మన మనసులో షేర్ చేసుకోవడానికి ఎవరు లేరే అని కూడా బాధపడతాం. అప్పుడు ఈ చంద్రుడి యొక్క స్తోత్రం వ్యాస భగవానుడు చెప్పింది, దధి శంఖం తుషారాపం క్షీరార్ణవ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్ మకుటభూషణం. దీన్ని కనుక 108 సార్లు దీన్ని శ్రద్ధగా ఒక చోట కూర్చొని చదవాలండి. ఏదో చెప్పారు కదా అని ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా కాదు.
ఓకే.
అంటే లేదు అంటే ఒక పద్ధతి ప్రకారం చేయాలి అంటే శుభ్రంగా ఒక చోట కూర్చొని శ్రద్ధగా 108 సార్లు ఇప్పుడు నేను చెప్పిన శ్లోకాన్ని పఠిస్తే మనశ్శాంతి తప్పకుండా వస్తుంది.
ఓకే.